ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంటే ఇల్లు బాగుండాలి అంటే అందులో కొంత పాత్ర ఇల్లాలిది కూడా. ఇంట్లో ఆడవారు చేసే పనుల వల్లే ఇంటికి లక్ష్మీదేవి రావాలా, అలక్ష్మి రావాలా అనేది నిర్ణయించబడి ఉంటుంది. ఇవి పూర్తిగా ఆడవారి ప్రవర్తన వల్లే అని కాదు, కొంతవరకు ఆడవారి పాత్ర కూడా ఉంటుంది. ఏది ఏమైనా మన తలరాతలు ఏది రాసి ఉంటే అది జరుగుతుంది. అయితే ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల వాటి తీవ్రత తగ్గడం, పెరగడం లాంటివి జరుగుతాయి. చిన్న చిన్న విషయాలను అలక్ష్యం చేయడం వల్ల వాటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీటిని చాదస్తంగా భావిస్తారు. మన నిత్యం తెలుసో తెలియకో వాటిని చేస్తూ ఉంటాం. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తలస్నానం చేసిన తర్వాత జుట్టు నీరు కారుతూ ఇంట్లో తిరగకూడదు. ఏదైనా క్లాత్ పెట్టుకొని ఆ నీరు అంతా ఇంకేంత వరకు ఆ క్లాత్ని ఉంచుకోవాలి. బట్టలు ఉతికిన తర్వాత ఆ బట్టల నీళ్ళని కాలిపై వేసుకోకూడదు. ఏదైనా కొత్త బట్టలతో భోజనం చేస్తే అవి ఉతకకుండా పూజల్లో కూర్చోరాదు. పట్టు చీరలైనా భోజనం చేస్తే ఖచ్చితంగా వాటిని ఉతకాల్సిందే. అలాగే కొందరు పగిలిపోయిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. అంటే కొంచెం గాజు పగిలిపోయి ఉన్నా వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోకూడదు. సాయంత్రం పూట ఎవరికి తోడుకు పెరుగును ఇవ్వకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఎవరైనా శనివారం నాడు నువ్వులతో చేసిన పదార్థాలు కానీ, నూనెతో చేసిన పదార్థాలు కానీ, అంటే పచ్చళ్ళు లాంటివి ఇస్తే తీసుకోకూడదు. చాలామంది ఇడ్లీ పిండిని బయట కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు ప్యాకెట్లలో అమ్ముతూ ఉంటున్నారు. ఇవి తెచ్చి ఇడ్లీలు చేసుకుంటున్నారు. అయితే ఈ ఇడ్లీ పిండిని శనివారం రోజు కొనుక్కోకూడదు. ఎందుకంటే శనివారం నూనె, నువ్వులు, మినుములు అలా అటువంటి వాటిని మన డబ్బుతో అయినా సరే కొనుక్కొని తెచ్చుకోకూడదు అంటారు. కాబట్టి మినప్పిండి కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. ఇల్లు తుడిచేటప్పుడు ముందు ఈశాన్యలో ఉన్న గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత మిగిలిన గదులను శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఏ గదిలో ఉన్న చెత్త ఆ గదిలో తీసివేయాలి. చాలామంది గదులన్నీ తుడిచిన తర్వాత వాటిని చాటలోకి తుడుస్తూ ఉంటారు. అలా చేయకూడదు. గదులు ఊడ్చిన తర్వాత చీపురుని నిలబెట్టకూడదు. చీపురు పాడవుతుందని చాలామంది నిలబెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. పండుగలు అప్పుడు, ఏదైనా శుభకార్యాలప్పుడు ఇంటి గుమ్మాలకు మామిడాకులు కానీ, తోరణాలు కానీ, పూలను కానీ కడుతూ ఉంటారు. ఇవి వాడిపోయిన తర్వాత అలాగే వదిలేస్తూ ఉంటారు. ఇది అసలు మంచి పద్ధతి కాదు. 3 రోజులు గడిచిన తర్వాత వాటిని తీసివేస్తే మంచిది. అలాగే ప్రధాన ద్వారాన్నే చక్కగా అలంకరించి వెనుక దొడ్డి గుమ్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ప్రధాన ద్వారం అని ఎలా అయితే అలంకరించారో వెనుక వైపు గుమ్మాన్ని కూడా అంతే అందంగా పసుపు కుంకుమలతో, తోరణాలతో అలంకరించాలి. ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే ఖచ్చితంగా వారికి పసుపు కుంకుమ ఇచ్చి పంపించాలి. అంటే బొట్టు పెట్టి పంపించాలి. వీలై వీలైతే ఒక రవికల గుడ్డ కూడా పెట్టాలి. వారు మీకంటే పెద్దవారైతే అక్షంతలు ఇచ్చి దీవించమని అడగాలి. వంట చేసేటప్పుడు వండిన పదార్థాలను ఎడమవైపుగా దించాలి. కుడివైపు దింపడం వల్ల అవి పెద్దలకు పెట్టినట్లు. వంట పూర్తయిన తర్వాత రెండు మెతుకులను ఒక చుక్క నేతిని జోడించి ఆ గిన్నెలో వేసి నమస్కరించుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. వంట చేస్తున్నప్పుడు ఏదైనా దేవుడికి సంబంధించిన పాటలు కానీ శ్లోకాలు కానీ పెట్టుకొని వింటూ వంట చేస్తే కనుక అది తిన్నవారికి చాలా ఆరోగ్యం, చాలా ఆరోగ్యం. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవడం ఇల్లాలి బాధ్యత. పిల్లలను చిన్నతనం నుండి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం అలవాటు చేయాలి. ఇంట్లో ఎక్కడ బూజు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వస్తున్నప్పుడు మనం ఇంటిని ఎంతైతే శుభ్రంగా నీట్గా పెట్టుకుంటామో అలాగే ప్రతిరోజు మన ఇంటిని లక్ష్మీదేవి వస్తుంది అని భావించి ఎప్పుడు ఆ ఇంటిని నీట్గా పెట్టుకోవాలి. ఉన్నంతలో చక్కగా సర్దుకోవాలి. మనం వంట చేసేటప్పుడు వాడే కిచెన్ టవల్స్ అంటే మసిగుడ్డలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది మసిగుడ్డలను మురికిగా అయిన తర్వాత పాడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఆ గుడ్డలో లక్ష్మీదేవి ఉంటుందని అంటారు. కాబట్టి మంగళవారం, శుక్రవారం మినహా వాటిని చక్కగా వేడి నీటిలో కొంచెం సోడా, సర్ఫ్ వేసి నానబెట్టి ఉతుక్కోవాలి. నాన్ వెజ్ వండినప్పుడు ఉన్న మరకలు కానీ నూనెలు కానీ పడితే అవి పూజలు చేసేటప్పుడు వండిన పదార్థాలకు కూడా అంటుతాయి. కాబట్టి రెండింటిని విడివిడిగా పెట్టుకోవాలి. అలాగే ప్రసాదాలు వండడానికి మనం రోజు వాడే పాత్రలో ప్రసాదాలు వండకూడదు. వాటికి విడివిడిగా ఇత్తడి పాత్రలను పెట్టుకోవాలి. లేదా మట్టి పాత్రలను తెచ్చుకొని వాటిని కేవలం ప్రసాదాలు వండడానికి మాత్రమే వాడుకుంటే మంచిది. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, ప్రతి ఒక్కరి ఇంట్లో చేసుకునే పనులే. కాకపోతే వీటిలో మార్పులు రావడం వల్ల మన ఇంటి వాతావరణంలో కూడా మార్పులు వస్తుంటాయి. వీటిని చాదస్తంగా కాక మన బాధ్యతగా తీసుకొని చేస్తే కనుక లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.